చిట్టి చిట్టి బొమ్మలు చిన్నారి బొమ్మలు కొలువుదీరే వేడుకగా ముచ్చటైన బొమ్మలు. చిట్టి చిట్టి బొమ్మలు చిన్నారి బొమ్మలు కొలువుదీరే వేడుకగా ముచ్చటైన బొమ్మలు. పప్పు శెట్టి భార్యతో కలిసి వచ్చే చక్కగా పప్పు ఉప్పులన్నీ తెచ్చి అందరికీ అమ్మగా. పప్పు శెట్టి భార్యతో కలిసి వచ్చే చక్కగా పప్పు ఉప్పులన్నీ తెచ్చి అందరికీ అమ్మగా. ఆవు పులి అన్ని కలిసి తిరిగేను మెల్లగా మంచి చెడు లోకంలో ఉంటాయని చూపగా. చిట్టి చిట్టి బొమ్మలు చిన్నారి బొమ్మలు కొలువుదీరే వేడుకగా ముచ్చటైన బొమ్మలు. కళలన్నీ కొలువుదీరే మరో మెట్టు ఎక్కగా ఆత్మానందాన్ని పొందు మార్గమే చూపగా. కళలన్నీ కొలువుదీరే మరో మెట్టు ఎక్కగా ఆత్మానందాన్ని పొందు మార్గమే చూపగా. గురువర్యులు ఆచార్యులు దీవెనలను ఇచ్చుగా ధర్మం తప్పొద్దంటూ జ్ఞానజ్యోతి వెలుగగా. చిట్టి చిట్టి బొమ్మలు చిన్నారి బొమ్మలు కొలువుదీరే వేడుకగా ముచ్చటైన బొమ్మలు. మూర్తి స్వరూపుడై భగవంతుడు నిలిచెగా మీకు తోడు నేనంటూ మన శక్తిని పెంచగా. మూర్తి స్వరూపమై భగవంతుడు నిలిచెగా మీకు తోడు నేనంటూ మన శక్తిని పెంచగా. జీవితమే పరమేశుని లీలయని తెలుపగా బొమ్మలన్నీ కథలు చెప్పే సంధ్యవేళ చల్లగా. చిట్టి చిట్టి బొమ్మలు చిన్నారి బొమ్మలు కొలువుదీరే వేడుకగా ముచ్చటైన బొమ్మలు. బహుముచ్చటైన బొమ్మలు బహుముచ్చటైన బొమ్మలు.